వాయువ్య లోపం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఫైనాన్షియల్ డ్యామేజ్ అనేది జరుగుతుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ డ్యామేజ్ జరుగుతుంది, రిలేషన్స్లో డ్యామేజ్ జరుగుతుంది. సార్ నిజంగా ఇది చూసిన తర్వాత మీకు ఏ సమస్య లేదు కదా, మరి ఎందుకు చేశారంటే, లేదు సార్ వచ్చినోడల్లా చెప్తున్నాను, మీకేమైనా సమస్య ఉందా అంటే నాకు ఏమీ లేదు సార్, వాళ్ళు చెప్పడం వల్లనే నేను పగలగొట్టారని చెప్పారు. ఇక్కడ నిజంగా వీళ్ళని ఇబ్బంది ఏం పెట్టేశారంటే, అసలు నువ్వు అది ఇమ్మీడియట్లీ తీసుకో, లేకపోతే అసలు మీ పిల్లలకు అట్లా అయిపోతుంది, ఇట్లా అయిపోతుంది, కోర్ట్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, ఫైనాన్షియల్ డ్యామేజ్, హెల్త్ మొత్తం సర్వనాశనం అవుతుంది, ఇంట్లో వాళ్ళు పాడైపోతారు. ఏ క్షణమైతే మీరు మెట్లు ఇలా టర్న్ చేసి ఇక్కడ కానీ ఇక్కడ, ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈశాన్యంలో లేదంటే ఆగ్నేయంలో లేదంటే వాయువ్యంలో లేదంటే నైరుతిలో, ఓకే, సో ఎక్కడైనా సరే మీకు మెట్లు పెడితే మెట్ల తర్వాత ఎంత ఖాళీ ఉండాలి అనే ఒక ప్రశ్న వస్తుంది. ఈరోజు ఒక క్లయింట్ మనకు ఫోన్ చేశారు, సార్ మా ఇంటి ఫేసింగ్ వచ్చేసేసి ఉత్తరం, సో ఇది ఉత్తరం రోడ్ అనమాట వాళ్ళకు. అయితే ఇక్కడ మెయిన్ కండిషన్ ఏంటంటే మీరు ప్రశాంతంగా ఉండాలంటే వాయువ్య లోపం ఉండొద్దు. సో వాయువ్య లోపం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఫైనాన్షియల్ డ్యామేజ్ అనేది జరుగుతుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ డ్యామేజ్ జరుగుతుంది, రిలేషన్స్లో డ్యామేజ్ జరుగుతుంది. ఇంకా మీరు ఫైనాన్షియల్ మ్యాటర్స్ అనుకోండి, కోర్ట్ రిలేటెడ్ అనుకోండి, ఇవన్నీ కూడా ఇష్యూస్ ఖచ్చితంగా వస్తాయి. బట్ ఈ ఇంటికి సంబంధించిన ఫొటోస్ నేను తెప్పించి ఎప్పుడైతే చూశానో నాకు ఒక క్లారిటీ అర్థమైంది. సో నేను ఒకటే చెప్పాను, సార్ నిజంగా ఇది చూసిన తర్వాత మీకు ఏ సమస్య లేదు కదా, మరి ఎందుకు చేశారంటే, లేదు సార్ వచ్చినోడల్లా చెప్తున్నాను, మీకేమైనా సమస్య ఉందా అంటే నాకు ఏమీ లేదు సార్, వాళ్ళు చెప్పడం వల్లనే నేను పగలగొట్టారని చెప్పాడు. మరి నేను ఒక మాట చెప్పాను, మీరు ఫస్టే నా అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడవచ్చు కదా అంటే, లేదు సార్ మీరు ఒక మూడు వేల రూపాయలు అపాయింట్మెంట్ కోసం కట్టమని చెప్పారు, ఇంకా ఏం కడతాంలే ఇక పనే చేసుకుందామని మొత్తం చేసుకున్నాడు ఆయన. ఒకటి పాయింట్ ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేసుకున్నాడు. ఈ ఫ్రంట్ ఉండే మొత్తం స్లాబ్ ఏరియా కట్ చేసుకున్నాడు, ఈ మెట్లు మొత్తం పగలు కొట్టేశాడు. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒక చిన్న ఫోన్ అపాయింట్మెంట్ తీసుకొని ఆ ఫోటో ఏదన్నా పంపిస్తే ఒక డౌట్ అనేది క్లారిఫై చేసేస్తాం, క్లియర్ అయిపోతుంది. మీరు అన్నెసెసరీ డబ్బులు పెట్టడానికి చాలామంది సిద్ధంగా ఉంటారండి, అది రాంగ్ వే. సో ఈరోజు అయితే ఇక్కడ ఏం జరిగింది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఈ పర్సన్ ఉత్తరం రోడ్ ఫేసింగ్ ఈ విధంగా మెట్లు పెట్టేసుకున్నాడు ఇక్కడ.
సో యాంటీ క్లాక్ వైజ్లో ఇక్కడ ఎక్కడానికి ఉంది, అది కూడా ఓకే. ఇక్కడ దక్షిణంలో ఇరవై మూడు ఇంచుల ఖాళీ ఉందంట, అంటే రెండు ఫీట్లకు ఒక ఇంచు తక్కువ. ఈ మెట్ల తర్వాత ఇక్కడ పంతొమ్మిది ఇంచులు మాత్రమే మాకు ఖాళీ ఉంది సార్. దానికోసం అసలు ఎంతమంది మాకు ఇబ్బంది పెట్టేశారంటే అంత ఇబ్బంది పెట్టేశారు. ప్లస్ ఇక్కడ స్లాబ్ ఏదైతే ఉందో ఈ స్లాబ్ కూడా ఇట్లా ఎక్స్టెండ్ అయిపోయింది. సో దక్షిణంలో స్లాబ్ లేదు, దక్షిణంలో అడుగు ఓపెన్ స్పేస్ ఉంది, ఓపెన్ టు స్కై. ఇక్కడ మాత్రం వీళ్ళకు కేవలం పంతొమ్మిది ఇంచులు మాత్రమే ఉంది. సో ఈ ఓపెన్ టు స్కైలో చూసినా లేదంటే స్లాబ్ ఏరియా చూసినా ఇక్కడ చాలా తక్కువ ఉంది, ఇక్కడ ఎక్కువ ఉంది అనే మాటలు వచ్చేసినాయి అన్నమాట. అర్థమైందా? మెట్లు ఇక్కడ వరకు పెట్టేశారు, ఇది స్లాబ్ కొంచెం ఇట్లా ఎక్స్టెండ్ చేశారు, అంటే జస్ట్ సిక్స్ ఇంచెస్, ఇక్కడ వన్ ఫీట్ ఉంది. సో ఇక్కడ నిజంగా వీళ్ళని ఇబ్బంది ఏం పెట్టేశారంటే అసలు నువ్వు అది ఇమ్మీడియట్లీ తీసుకో, లేకపోతే అసలు మీ పిల్లలకు అట్లా అయిపోతుంది, ఇట్లా అయిపోతుంది, కోర్ట్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, ఫైనాన్షియల్ డ్యామేజ్, హెల్త్ మొత్తం సర్వనాశనం అవుతుంది, ఇంట్లో వాళ్ళు పాడైపోతారు, అసలు నానా ఇబ్బందులు పెట్టేశారు. సో ఫైనల్గా నేను ఫోటోలు తెప్పించాను, ఆ ఫోటోలు కూడా నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్న ఫొటోస్ సంబంధించింది. సో గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఇల్లు ఏదైతే ఉందో ఫస్ట్ మనం ఇంటి కౌంట్ చేద్దామండి, ఓకేనా? ఈ ఇంటి నుంచి ఈ ఉత్తర గోడకు ఎనిమిది అడుగుల ఖాళీ ఉంది. ఈ దక్షిణ నైరుతి గోడ నుంచి ఇక్కడ వరకు రెండు అడుగుల ఖాళీ, అంటే ఇరవై మూడు ఇంచులు రెండు అడుగులు అనుకుందాం. అదేవిధంగా తూర్పుకు సంబంధించి ఒక ఆరు అడుగుల ఖాళీ ఉంది, పడమరలో రెండు అడుగుల ఖాళీ ఉంది. సో రెండు ప్లస్ రెండు, ఇక్కడ ఆరు ప్లస్ ఎనిమిది. సో ఓవరాల్గా చూస్తే ఈ బిల్డింగ్ అనేది నైరుతి వైపుకి జరిగింది. దీనిని నైరుతి ఖండము అని మాట్లాడతాం. సో ఈ ఇల్లు ఏ ఏ ఇల్లు అంటే నైరుతి ఇల్లు, నైరుతి ఖండం ఇల్లు అంటారు దీన్ని, గుర్తుపెట్టుకోండి పాయింట్. ఇప్పుడు సెకండరీ ఆప్షన్లో మనం ఉత్తర డోర్ అంటే గేట్, ఉత్తర డోర్ ఇట్లా ఉంది ఎగ్జాంపుల్. అది ఏ ప్లేస్ అనేది ఇప్పుడు మనకు అన్నెసెసరీ. ఇక్కడ మెట్ల గురించి మాట్లాడుతున్నాం. సో ఇప్పుడు చూడండి, యాంటీ క్లాక్ వైజ్లో ఈయన మెట్లు ఎక్కాడు, ఇట్లా టర్న్ అయి పైకి వెళ్ళిపోతున్నాడు, రైట్? అసలు ఇష్యూ లేదు, పైన కూడా ఏం ఫ్లోర్స్ ఏం లేవు, అది అసలు ఇష్యూ లేదు. ఇప్పుడు ఈ మెట్లు ఇక్కడ నుంచి స్టార్ట్ అయిన తర్వాత ఇట్లా పైకి వచ్చేసేసి టర్న్ అయిపోయి పైకి వెళ్ళిపోయింది. ఈ ఇంటి వాయువ్యం నుంచి ఈ గోడకు చూస్తే, అంటే ఈ లెక్క చూస్తే ఇక్కడ నుంచి ఇదంతా ఓపెన్ స్పేసే ఉంది. అర్థమైందా మీకు పాయింట్? ఈ ఇంటి గోడ నుంచి ఈ గోడ కాంపౌండ్ గోడ వరకు మొత్తం ఓపెన్ స్పేసే ఉంది. జస్ట్ ఇక్కడ మెట్లు రేజ్ అయ్యాయి అంతే. ఇదంతా ఫ్రీ స్పేస్, అంటే ఇట్లా తిరగవచ్చు, ఇక్కడ నుంచి ఇలా తిరగవచ్చు, అంత ఫ్రీ స్పేస్. ఇలాంటి కండిషన్ ఉన్నప్పుడు గుర్తుపెట్టుకోండి, మీ ఇంటి మూల ఏదైతే ఉందో ఈ మూల నుంచి మీ కాంపౌండ్ క్లియర్గా ఓపెన్ ఉందా లేదా అనేది ఫస్ట్ మీరు చెక్ చేయాల్సిన మొదటి పాయింట్.
ఎప్పుడైతే మీరు ఇక్కడ గోడ కట్టారు, ఇక్కడ కింద గోడ కట్టారు, ఇక్కడ గోడ కట్టారు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇది దోషమే. ఎందుకు? మీ ఇంటి నుంచి ఫస్ట్ ఈ గోడ క్యాలిక్యులేషన్, మళ్ళీ ఈ గోడ నుంచి ఓవరాల్గా ఇక్కడ వరకు బిల్డప్ తీసుకొని ఇక్కడ నుంచి అప్పుడు పంతొమ్మిది ఇంచులు ఇది తీసుకుంటే, రెండు ఫీట్లు ఇది తీసుకుంటే అప్పుడు మీ ఇల్లు అనేది వాయువ్యానికి జరిగిపోయింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ మేజర్. ఎవరెవరైతే వాళ్ళ ఇంటికి వచ్చి ఇబ్బంది పెట్టారో వాళ్ళు చెప్పిందంతా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. బట్ ఏ క్షణమైతే మీరు మెట్లు ఇలా టర్న్ చేసి ఇక్కడ కానీ ఇక్కడ బీమ్ పెట్టుకోవచ్చండి, కానీ కింద ఇక్కడ గోడ కట్టొద్దు, ఇక్కడ గోడ కట్టొద్దు. ఇంటి నుంచి కాంపౌండ్కి ఓపెన్ ఫ్రీ స్పేస్ ఉన్నప్పుడు ఇది హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి ఫలితాలే ఇస్తుంది. కస్టమర్ని క్లియర్గా అడిగాను నేను, సార్ మీకు ఏదన్నా ఇబ్బంది ఉందా అంటే ఏమీ లేదు సార్, వచ్చినోడల్లా నాకు తలకాయ నొప్పి చేసేసిండు సార్, నేను ఏం చేయాలో అర్థం కాదు. మరి మీరు ఆయన ఏం చేశాడంటే ఇంకో తప్పు కూడా, ఇదంతా పగలు కొట్టేశాడు, మెట్లు గిట్లు మొత్తం పగలు కొట్టేశాడు. పగలు కొట్టిన తర్వాత మనకు ఫోన్ అపాయింట్మెంట్ తీసుకొని కాంటాక్ట్ చేస్తే, సార్ అసలు పెట్టిందే రైట్ కదా, ఎందుకు తీశారంటే వచ్చిన వాళ్ళ వల్ల ఇబ్బంది. సో మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి అండి, ప్రతి ఒక్కరు ప్రొఫెషనల్ అయితే కాదు, బట్ కొంతమంది చెప్పే సలహాలు చాలా బాగా పనిచేస్తాయి. అలాగని ప్రతి ఒక్కరి సలహా కూడా మనం పాటించొద్దు. సో నిజంగా మీకు ఇలాంటి ఏదన్నా చిన్న చిన్న క్లారిఫికేషన్స్ మన ఛానల్లో ఎన్నో వీడియోస్, ఎన్నో ఎపిసోడ్స్ అనేవి మనం చేసాం. సో ఇది కేవలం వాయువ్యానికి సంబంధించిందా కాదండి. మీరు ఆగ్నేయంలో పెట్టుకోండి, ఈశాన్యంలో పెట్టుకోండి, నైరుతిలో పెట్టుకోండి, ఎక్కడ పెట్టుకున్నా మెట్ల కింద నుంచి ఓపెన్ ఫ్రీ స్పేస్ కాంపౌండ్ వరకే క్యాలిక్యులేషన్. ఇది ఒక్కటి మీరు మైండ్లో పెట్టుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎలాంటి దోషం లేకుండా మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రశాంతంగా జీవించవచ్చు. ఒకరి మాట అనేది వినడం సెకండరీ. మీకు ఇబ్బంది ఉంటేనే ఒకరి మాట వినండి, ఒకరి సలహా తీసుకోండి. మీకు ఎలాంటి సమస్య లేనప్పుడు అసలు మీరు ఎవరిని సంప్రదించాల్సిన పని లేదు. ఇది ఒక్కటి మైండ్లో పెట్టుకోండి. ఓకే, సో ఇలాంటి వాస్తు రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ధన్యవాదాలండి. Thank you.